రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో కౌన్సిలర్ అభ్యర్థుల ప్రచారాలు జోరందుకున్నాయి. వివిధ పార్టీల అభ్యర్థులు తమను గెలిపించాలని కోరుతూ ఇంటింటా ప్రచారం చేస్తూ ఓటర్లను వేడుకుంటున్నారు. వేములవాడ పట్టణంలోని 21 వార్డులో కోయేకార్ మస్తాన్ ఇంటింటా తిరుగుతూ మున్సిపల్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన ప్రజలను కలుసుకుంటూ వార్డు అభివృద్ధి తన ప్రధాన లక్ష్యమని తెలుపుతున్నారు. ప్రజల సమస్యలను ప్రత్యక్షంగా తెలుసుకుంటూ వాటి పరిష్కారానికి కృషి చేస్తారని హామీ ఇచ్చారు. మౌలిక వసతుల కల్పన, పారిశుద్ధ్యం, తాగునీరు, రోడ్ల అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి సారిస్తారని చెప్పారు. ఈ ప్రచార కార్యక్రమంలో స్థానిక నాయకులు, కార్యకర్తలు పాల్గొని కోయేకార్ మస్తాన్కు మద్దతు ప్రకటించారు.
జై కాంగ్రెస్, ఆదిశీనన్న గారి నాయకత్వం, ఆదిశీనన్న గారి నాయకత్వం. Congress party, Congress party, Congress party. ఆది నాయకత్వం, ఆదిశీనన్న గారి నాయకత్వం.
మున్సిపాలిటీ సందర్భంగా, ఎలక్షన్ సందర్భంగా కోయిల్కార్ మస్తాన్ 21వ వార్డు నుండి పెద్ద ఎత్తున ప్రజలతోని ఇంటింటి ప్రచారం జరుగుతున్నది. కాబట్టి ఆదిశీనన్న అభివృద్ధి పథకాలు, సంక్షేమ పథకాలు దృష్టిలో పెట్టుకొని మన మస్తాన్ గారిని గెలిపించాలని కోరుతూ ప్రతి ఒక్క మహిళను ఇంటింటి గడప గడపతోని మన ఇక్కడ వేములవాడలో ఎంతో అభివృద్ధి జరుగుతున్నది కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఓటు వేయాలని కోరుచున్నాము. మరియు ఇక్కడ వేములవాడ లోపల దేవాలయ అభివృద్ధి కావచ్చు, రోడ్ల అభివృద్ధి కావచ్చు, ఇంకా ఇందిరమ్మ ఇండ్లు, 5 డబుల్ బెడ్రూమ్లు, ఈ విధంగా మనం చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి. కాబట్టి ఇంకా ఇప్పుడు మన కోయిల్కార్ మస్తాన్ 21వ వార్డు నుంచి గెలిపించినట్టయితే ఇంకా ప్రతి గడప గడపకు ఇంటికి సిమెంట్ రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ చేయించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈసారి ఖచ్చితంగా 21వ వార్డు నుంచి చేతి గుర్తుకు మస్తాన్ గారికి ఓటు వేసి మున్సిపాలిటీకి పంపించాలని ప్రజలు కోరుతున్నాం.
వేములవాడ మున్సిపల్ లో ఎన్నికల్లో భాగంగా 21వ వార్డు నుంచి నేను కోయల్గార్ మస్తాన్ నిలబడ్డాను. అలాగే మన వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఆదిశీనన్న గారి ఆదేశానుసారంగా ఇంటింటి ప్రచారంలో భాగంగా మాకు సహకరించడానికి విచ్చేసినటువంటి రాఘోజీపేట సర్పంచ్ గారు, అలాగే అన్న మలేష్ అన్న, అలాగే మన నరేష్ అన్న, వచ్చినటువంటి మిత్రులందరికీ, నాతోటి కార్యకర్తలకు, నాయకులందరికీ ఒకసారి నేను నా తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అలాగే ప్రతి ఇంటింటికి తిరుగుతూ కాంగ్రెస్ పార్టీకి ఓటేయడానికి ఓటేయాలి, ఎందుకు వేయాలంటే కూడా చెప్పుకుంటూ కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలు ఇస్తూ ముందడికి పోతుంది. 6 గ్యారంటీలను కూడా నెరవేర్చుకున్నాం మనం. అలాగే రాబోయే కాలంలో కూడా ఇందిరమ్మ ఇల్లే కానీ, డ్రైనేజ్ వ్యవస్థనే కానీ, రోడ్లే కానీ, ఎలాంటి పనున్నా కానీ 21వ వార్డులో నేను ముందుండి చేస్తానని మాట ఇస్తూ ముందుకు పోతున్నాను. అలాగే ప్రజలందరూ నన్ను ఆశీర్వదించి ఓటేసి గెలిపిస్తారని మాటిస్తున్నారు. నాకు కూడా నమ్మకం ఉంది.